హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మండే vlog. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు వంట చేయాలి కదా. వంట చేయాలంటే కూరగాయలు ఉండాలి కదా. కూరగాయలు అయితే ఏమీ లేవు. మార్కెట్కి వెళ్ళాలి, కూరగాయలు తీసుకురావాలి. అలాగే చిన్న చిన్న సరుకులు కూడా కొన్ని తీసుకురావాలి. Vlog కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చి కర్రీ ప్రిపేర్ చేస్తాను.
ఇంట్లో సరుకులు అయితే ఉన్నాయండి. ఫ్యాన్సీ ఐటమ్స్ కోసమే వెళ్ళాను. సరుపు, ఆయిల్, అలాగే సోప్స్, టీ పొడి కోసం వెళ్ళాను. ఇది చూసారా, చిన్న పప్పు గుత్తి భలే ఉంది క్యూట్గా. నందిగామలో డీమార్ట్ ఉందండి. సేమ్ విజయవాడ కాస్ట్తోనే ఉంటాయి. మంచి మంచి ఆఫర్స్ ఉంటాయి ఎప్పుడు చూసినా. ఆర్డర్ అయితే ఎప్పుడు ఇవ్వమండి. ఇట్లా వచ్చి నచ్చినవన్నీ సెలెక్షన్ చేసుకొని తీసుకెళ్తాము. మా బాబుకు ప్రతిరోజు 4 బాదం పప్పులు కంపల్సరీగా నానబెట్టి ఇస్తాను. అలాగే ఎగ్స్ కూడా ఇస్తాను కదా. బాదం పప్పులు అయిపోయినాయి, హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. అలాగే వంట ఆయిల్ కూడా ఎప్పుడు ఒకటే వాడనండి, మారుస్తూ ఉంటాను. ఎక్కువైతే సఫోలా గోల్డ్ తీసుకుంటాను, మధ్య మధ్యలో సన్ఫ్లవర్ కూడా వాడుతూ ఉంటాను. మనకి ఒకటే ఆయిల్ ఎప్పుడు కంటిన్యూగా వాడొద్దని చెప్తారు కదా. తర్వాత బాస్మతి రైస్ తీసుకున్నాను. పుట్టగొడుగులు అంటే మా బాబుకి ఇష్టం అండి. ఎప్పుడు మార్నింగ్ ఫ్రెష్గా వస్తాయి, మధ్యాహ్నం కల్లా అయిపోతాయి. ఎప్పుడు కనిపించినా కూడా మా బాబు అయినా తీసుకొస్తాడు, నేనుంటే నేనైనా తీసుకొస్తాను. 2000 బిల్ అయిందండి. 2000కి 1 కేజీ షుగర్ ఫ్రీ అంట. షుగర్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. తర్వాత వస్తూ వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ కూడా తీసుకొని వచ్చాను. ప్రతి మండే ఫ్రెష్గా వస్తాయండి కూరగాయలు, చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. బీరకాయ, దోసకాయ, బెండకాయ, క్యారెట్, అలాగే సొరకాయ, మంచి చిక్కుళ్ళు కూడా కనిపించినాయండి. అవి కూడా తీసుకొని వచ్చాను. గోరు చిక్కుళ్ళు అయితే చాలా తక్కువే కానీ ఈ చిక్కుళ్ళు అయితే బాగా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. ప్రతి మండే మాత్రం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకోవటం, అలాగే కొన్ని సరుకులు ఏమన్నా అవసరమైతే నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. కూరగాయ రేట్లు చాలా తక్కువ ఉన్నాయండి. అన్నీ కేజీ 20, 25 వరకే ఉన్నాయి. నేను డీమార్ట్లో ఏం తీసుకోలేదండి. 5 కేజీలు సరుకు, అలాగే ఆయిల్, బాదం పప్పు అంతవరకే 2000 అయింది.
మార్కెట్కి వెళ్ళి అలాగే వస్తా వస్తా మార్కెట్కి కూడా వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చానండి. మనకి సరుకు ఆయిల్ అవి చూసారు కదా. సరుకులు అయితే మామూలుగా ఫ్యాన్సీ ఐటమ్స్ వరకే తీసుకొచ్చాను. మనకి మినప్పప్పు, కందిపప్పు అట్లా మెయిన్ సెంటర్లో పప్పుల షాపులో దొరుకుతాయండి. అందుకని నేను సూపర్ మార్కెట్లో అటువంటి ఏం తీసుకురాను. ఎక్కువ ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఆఫర్స్ ఉంటాయి కాబట్టి ఫ్యాన్సీ ఐటమ్స్ వరకే తీసుకొస్తాను. అలాగే మార్కెట్కి అయితే మాస్టర్ వచ్చేపాటికి మార్కెట్ ఉండదండి. మాకు రైతు బజార్ ఉంటుంది నందిగామలో. అక్కడ 4, 5 అయితే కూరగాయలు ఏమీ ఉండవు. మార్నింగ్ అయితే బాగా ఫ్రెష్గా దొరుకుతాయి. అందులో మండే కదా, ఇంకా బాగా ఫ్రెష్గా ఉంటాయి. అందుకోసం నేనే తీసుకొచ్చుకుంటాను. మ్యాక్సిమం సరుకులు కూరగాయలకి నేనే వెళ్తూ ఉంటాను. చిక్కుడుకాయ టమాటా చేస్తానండి. చిక్కుడుకాయలు మార్కెట్లో కనిపించినాయి, ఎంత సంతోషం అనిపించిందో. ఎందుకంటే మా బాబుకి చాలా ఇష్టం అండి. ఈ సీజన్లో అయితే అసలు చిక్కుడుకాయలు దొరకవు కదా, కానీ కనిపించినాయి. గింజలు అయితే ముదరవు, లేతగానే ఉన్నాయి. కానీ టమాటా వేసి వండితే చాలా బాగుండిద్ది.
చిక్కుడుకాయ టమాటా చేస్తున్నానని చెప్పా కదా, దానికి రైస్ వండకుండా ఇలా చిరుధాన్యాలతో సామలు తెలుసుగండి, అవి చేస్తున్నాను. మీకు చాలా వీడియోస్లో చెప్పా కదా, ప్రతిరోజు రైస్ అయితే వండనండి. ఒక్కొక్క రోజు పుల్కా కానీ, లేకపోతే ఇట్లా సామలు, లేకపోతే బ్రౌన్ రైసు అలా చేస్తూ ఉంటాను మార్చి మార్చి. ఈరోజు గ్రేవీ కర్రీ కదా, గ్రేవీ కర్రీ అయితే ఇట్లా చిరుధాన్యాల్లోకి బాగుంటుంది. లేకపోతే బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అయితే అస్సలు బాగోదండి. కొంచెం పులుసు కర్రీలు అటువంటి పప్పు చేసినప్పుడైతే చిరుధాన్యాలు చేస్తూ ఉంటాను.
ఈ
చిరుధాన్యాలు చల్లారిన దానికన్నా అప్పటికప్పుడు వేడివేడిగా తింటే టేస్ట్ అనేది బాగుండిద్ది. కుక్ అవ్వటం కూడా చాలా సింపుల్ అండి. గ్లాస్కి 2 గ్లాసులన్నర వాటర్ వేసి నానబెట్టేస్తే చక్కగా ఉడికిపోతాయి. నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేశాను. అలాగే చిక్కుడుకాయ టమాటా కర్రీ కోసం ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను. తర్వాత చిక్కుడుకాయలు కూడా యాడ్ చేశాను. మనకి చిక్కుడుకాయ టమాటా అనేది టమాటా డైరెక్ట్గా వేస్తే చిక్కుడుకాయ మగ్గదండి. అందుకోసం ఆయిల్లో 50% కుక్ అయిపోయిన తర్వాత చిక్కుడుకాయ, తర్వాత బాగా పండిన టమాటా వేయాలి. ఈ రోజైతే వాటర్ వేయనండి. టమాటా అనేది బాగా పండింది కదా, వాటర్ లేకుండా మగ్గిపోతాయి. చిక్కుడుకాయ మగ్గేటప్పుడే సాల్ట్, పసుపు యాడ్ చేశా కదా, ఇప్పుడు టమాటా కూడా వేశాను. నేనైతే ఈ కర్రీకి మసాలా కారం వేస్తున్నానండి. మసాలా కారం మీ అందరికీ తెలుసు కదా, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపి మసాలా కారం ప్రిపేర్ చేస్తారు కదా. నాకైతే రాదండి, అమ్మ వాళ్ళే పంపిస్తారు. ఆ మసాలా కారం వేశాను. మనకి గ్రేవీ కర్రీకి ఆ మసాలా కారం అయితే బాగుండిద్ది. అలాగే పావు టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. సాల్ట్ కూడా చాలా తక్కువ వేసానండి. మనకి మసాలా కారంలోనే సాల్ట్ ఉంటుంది కదా. కూరగాయలు సరుకులు సర్దేలోపే మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది.
చిక్కుడుకాయ టమాటాకి ఎప్పుడైనా చిక్కుడుకాయ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా యాడ్ చేస్తే టమాటా కూడా మగ్గిపోయిద్దండి. ఫైనల్గా పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేశాను. అరికెలు, సామలు అటువంటి రోజు మార్చి రోజు మీరు వండుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, చాలా పొడి పొడిగా వచ్చింది. నిజం చెప్పాలంటే రైస్ కన్నా కూడా ఎక్కువ టేస్ట్గా ఉంటుందండి. కొర్రలతో కూడా రైస్ బాగుండిద్ది. సండే మనం తిన్న నాన్ వెజ్కి మండే తర్వాత ఇట్లా హెల్దీ ఫుడ్ తీసుకోండి. నేనైతే కర్రీస్లో సాల్టు, రెడ్ చిల్లీ పౌడర్ చాలా తక్కువ వేస్తానండి. అప్పుడు మనం కర్రీ అనేది ఎక్కువ తినొచ్చు.
ఎలా వేసుకోవాలండి, వీడియో చూసారు మర్చిపోతున్నాను.
టైం అయితే 1 అయిపోయిందండి. నేను లంచ్ చేస్తున్నాను.
మనం ఈవినింగ్ చేస్తున్నాను.
చిక్కుడుకాయ టమాటా ఈ సామల అన్నంలోకి చాలా బాగుంది.
చాలామంది vlog చూసారు కదా, ఈ vlog నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు రేపు మార్నింగు బ్రేక్ఫాస్ట్ కోసం ఇంకా మినపప్పు కూడా నానబెట్టాలి. చూడాలి, ఇడ్లీకి కానీ దోశకి కానీ చూసి సజ్జలు ఉన్నాయి, సజ్జ దోశకి ప్రిపేర్ చేయాలి. రేపు మార్నింగ్ టిఫిన్కి కూడా ఇప్పుడు ఆలోచిస్తేనే రేపు మార్నింగ్ ప్లేట్లోకి వస్తుందండి. ఇప్పుడు నానబెట్టి సాయంత్రం మిక్సీ వేసుకోవాలి. అంతవరకు బాయ్ బాయ్.